Hello friends, anchor Shivajyothi alias Savitri ఈ పేరుకి పెద్ద పరిచయమే అక్కర్లేదు. బిగ్ బాస్ నుంచి ఎప్పుడైతే బయటికి వచ్చిందో ఇంకా చాలా ఫేమస్ అయిపోయి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని ఒక youtube channel అలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని అయితే ఓపెన్ చేసి ఎంతోమంది ఫ్యాన్స్ని అయితే సంపాదించుకుంది. అలాగే వాటి ద్వారా ఎంతో మనీని కూడా సంపాదిస్తుంది. అయితే ఇటీవల శివజ్యోతి తాను ప్రెగ్నెంట్ అంటూ ఒక గుడ్ న్యూస్ని అయితే అందరితో షేర్ చేసుకోగా ఇంకా చాలామంది కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ అయితే తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి ఐదవ నెల శ్రీమంతం అయితే చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ఫొటోస్ని అయితే తన ఇన్స్టాగ్రామ్ ద్వారా తన అభిమానులతో షేర్ చేసుకోగా ఇంకా ఇవి ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయాయి. అలాగే ఒక షాప్ ప్రమోషన్కి వెళ్ళి అక్కడ కూడా శ్రీమంతం అయితే చేసుకుంది. ఇంకా ఇది చూసిన నెటిజన్లు అయితే ఇలా ఎక్కువసార్లు శ్రీమంతం చేసుకోకూడదు, నీ గురించే చెప్తున్నాము, ప్రమోషన్ల గురించి కూడా శ్రీమంతం చేసుకోవడం ఏంటి అని శివజ్యోతిపై అయితే ఫైర్ అయితే అయ్యారు. ఇదిలా ఉండగా శివజ్యోతి తన యూట్యూబ్ ఛానల్లో మేము పది సంవత్సరాల నుంచి పిల్లల గురించి ప్రయత్నిస్తూనే ఉన్నాం, కానీ ఏ దేవుడు కరుణించలేదు, కానీ ఈ ఒక్క వ్రతం వల్ల నాకు పిల్లలు కలిగారు అంటూ అందరితో అయితే షేర్ చేసుకోవడం జరిగింది. నా ఈ కోరిక తీర్చిన వ్రతం ఇంకేదో కాదు, ఏడు శనివారాల వ్రతం, ఇది నిష్టగా చేయండి, మీ జీవితంలో కూడా మంచి రోజులు వస్తాయి అంటూ శివజ్యోతి అయితే తన కోరిక తీరగానే అందరి కోరికలు తీరాలనేసి అందరితో అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ఇంకా దానికి సంబంధించిన పూజా విధానాన్ని అయితే తన యూట్యూబ్ ఛానల్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. మీరు కూడా ఏదైనా కోరిక కోరుకొని ఏడు శనివారాలు వ్రతం చేయండి, మీ కోరికలు కూడా తీరుతాయి అంటూ శివజ్యోతి అయితే చెప్పడం జరిగింది. మరి.